జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, ఈరోజు సందేహ నివారణ కార్యక్రమంలో హనుమేష్ అనేటటువంటి వ్యక్తి అడిగినటువంటి అద్భుతమైన ప్రశ్నకి మీరు సమాధానం పొందబోతున్నారు. బహుశా వారు చాలా కాలం నుండి ఆధ్యాత్మిక మార్గంలో ఉండి ఉంటారు, లేకపోతే ఇటువంటి లోతైనటువంటి ప్రశ్నను అడిగే అవకాశం లేదు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. ఇకపోతే వారు అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే, గురూజీ, దేవుడు అంటే బ్రహ్మజ్ఞానాన్ని పొంది బ్రహ్మజ్ఞానాన్ని పొంది అనుభవాన్ని పొంది ఎవరి నుండి ఎటువంటి ప్రతిఫలాన్ని ఆశించకుండా నిస్వార్థ సేవలు అందించేటటువంటి వ్యక్తి అనేది నా అభిప్రాయం. అటువంటి దేవుళ్ళు సమాజాన్ని ఉద్ధరించడానికి తమ వంతు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే ఆ దేవుడే గురువు కదా. ఇంతకుముందు నాకున్నటువంటి అభిప్రాయం ఏంటంటే అటువంటి దేవుళ్ళందరూ గురువులే. అయితే ప్రస్తుతం నాకున్నటువంటి అనుమానం ఏంటంటే, ఆ దేవుళ్ళు కానీ గురువులు కానీ అంతిమంగా భగవంతుళ్ళు అవుతారా? అయ్యే అవకాశం ఉందా? కాబట్టి అటువంటి దేవుళ్ళు భగవంతుళ్ళు అవుతారు అనేది నా విశ్వాసం. కాబట్టి దాని గురించి శాస్త్రీయ పందాలో తెలియజేయమని నన్ను అభ్యర్థించడం జరిగింది. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. దాని గురించి నేను శాస్త్రయుక్తంగా వివరణిస్తాను. bhagavantudu విశ్వం మొత్తం వ్యాపించి ఉంటాడు. bhagavantudu లేని ప్రదేశమే లేదు. నీ ముందుంది భగవంతుడే, నీ వెనుకుంది భగవంతుడే, నీ పైనుంది భగవంతుడే, నీ క్రిందుంది భగవంతుడే, నీ లోపలుంది కూడా భగవంతుడే. మరొక మాట చెప్పనా? bhagavantudu కానిది, bhagavantudu లేనిది, భగవంతుడికి భిన్నమైనది, వేరైనది మరొకటి లేదు. అంతా భగవంతుని మహిమే.
విశ్వం మొత్తం భగవంతుడి మయమే. కనిపించేది భగవంతుడే, నడిపించేది భగవంతుడే. కనిపించే దాన్ని సృష్టి అనుకోండి, నడిపించేవాడు సృష్టికర్త అవుతాడు. భగవంతుడు ఒక్కడే ఉంటాడు. ఆ భగవంతుడి యొక్క అంశతోటి పంచభూతాలు వచ్చాయి, వృక్షాలు వచ్చాయి, జంతువులు వచ్చాయి, మానవులు కూడా వచ్చారు. సృష్టి మొత్తం భిన్నత్వంలో ఉంటుంది. భగవంతుడు మాత్రం ఏకత్వంలో ఉంటాడు. ఏకత్వంలో ఉన్నటువంటి భగవంతుడు పరిణామ క్రమంలో ముందు పంచభూతాలుగా, తర్వాత వృక్షాలుగా, తర్వాత జంతువులుగా రూపాంతరం చెందటం జరిగింది. అయితే పంచభూతాలు కానీ, వృక్షాలు కానీ, జంతువులు కానీ భగవంతుని యొక్క ఉనికిని గ్రహించలేవు కదా. భూమండలం మొత్తంలో సమస్త ప్రాణికోటిలోకెల్లా ఒక్క మానవుడు మాత్రమే భగవంతుని యొక్క ఉనికిని గ్రహించగలుగుతాడు. భగవంతుని యొక్క ఉనికిని గ్రహించగలిగినటువంటి వ్యక్తులు దేవుళ్ళు అవుతారు. వాళ్ళు ఆత్మజ్ఞానాన్ని పొంది ఉంటారు, ఆత్మజ్ఞానాన్ని అనుభవంలోకి పొంది ఉంటారు. ఆత్మజ్ఞానాన్ని పొంది ఉంటారు, ఆత్మజ్ఞానాన్ని అనుభవంలోకి పొంది ఉంటారు. మరి అటువంటి వ్యక్తులు ఏం చేస్తారు? అనుభూతిని పొందారు, అనుభవాన్ని పొందారు. ప్రపంచం అస్తవ్యస్తంగా ఉంది, గందరగోళంగా ఉంది, అయోమయంగా ఉంది, మానవులు సమస్యలను ఎదుర్కొంటున్నారు. అటువంటి మానవుల్ని ఉద్ధరించే ప్రయత్నం చేస్తారు. వాళ్ళే దేవుళ్ళు అవుతారు. ఆ దేవుళ్ళే సద్గురువులు అవుతారు. సద్గురువు అంటే సత్యవంతంగా జీవిస్తూ ప్రపంచానికి అనుభవసారాన్ని పంచేటటువంటి వ్యక్తులనే సద్గురువులు అంటారు. జ్ఞాన గురువులు వేరు, బోధ గురువులు వేరు, సద్గురువులు వేరు. సద్గురువులు తప్పనిసరిగా ఆచరించి బోధిస్తారు. సద్గురువులు ప్రపంచాన్ని ప్రభావితం చేయగలుగుతారు. సద్గురువులు భగవంతుడి యొక్క స్థితిని వర్ణించగలుగుతారు, అవసరమైతే ఆ స్థితికి చేరగలుగుతారు.
ఎవరైతే భగవంతుడి స్థితికి చేరారో వాళ్ళని మనం దేవుడు అనొచ్చు. దేవుళ్ళు అనేక మంది ఉంటారు, కానీ భగవంతుడు మాత్రం ఒక్కడే ఉంటాడు. భగవంతుడు మాత్రం ఒక్కడే ఉంటాడు. దేవుళ్ళు అనేకం, భగవంతుడి ఏకత్వం. భగవంతుడు కంటికి కనిపించడు. భగవంతుడు ఉన్నాడు అని రుజువు చేయడానికి ఎటువంటి ఆధారాలు లేవు. భగవంతుడికి అన్నీ తెలుసు, కానీ భగవంతుని గురించి ఎవరికేమీ తెలియదు. భగవంతుడు సర్వత్రా వ్యాపించి ఉంటాడు. అనంతం, సర్వస్వం మరియు paripurnam. భగవంతుడికి ఎటువంటి ఆధారం ఉండదు. ఆ భగవంతుడి విశ్వం అంతటికి ఆధారం. భగవంతుడి కంటికి కనిపించడు. కంటికి కనిపించేటటువంటి విశ్వానికి, స్థూల జగత్తుకి ఆ భగవంతుడి ఆధారం. ఇక అసలు విషయానికి వద్దాం. ఎవరైతే బ్రహ్మజ్ఞానాన్ని ప్రపంచానికి అందించే ప్రయత్నం చేస్తారో వాళ్ళు తప్పనిసరిగా భగవంతుని గురించి శాస్త్రయుక్తంగా అవగాహన గావించుకొని ఉంటారు. అవగాహన అయిందంటే అది తప్పనిసరిగా అనుభవంలోకి వస్తుందిగా. అవగాహన అయినటువంటి ఆ భగవంతుడి యొక్క స్థితి అనుభవంలోకి వచ్చిందనుకోండి, వాళ్ళు ఏమవుతారు? సద్గురువులు అవుతారు. అంతరంగం సమూలంగా ఖాళీ అయిందనుకోండి, వాళ్ళు దేవుళ్ళు అవుతారు. దేవుడంటే భగవంతుడి స్థితిని గురించి తెలుసుకొని ఆ స్థితిలో జీవించేటటువంటి వ్యక్తే దేవుడు అవుతాడు. ఆ స్థితి నుండి ఆలోచిస్తే అంతరాత్మ, ఆ స్థితి నుండి మాట్లాడితే అంతర్వాణి, ఆ స్థితి నుండి కార్యక్రమాల్లో పాల్గొంటే అంతర్యామి. ఇదంతా ఏ స్థితిలో జరుగుద్ది? ఆత్మస్థితిలో జరుగుద్ది. ఆత్మస్థితిలో జీవించే వ్యక్తి మాత్రమే ఆనందంగా ఉంటాడు. అతడు ప్రపంచాన్ని లోబరుచుకుంటాడు, కర్మలను లోబరుచుకుంటాడు, జీవుడిని లోబరుచుకుంటాడు, మనసును లోబరుచుకుంటాడు, జీవితాన్ని కూడా లోబరుచుకుంటాడు. దానికి అతీతంగా జీవించగలుగుతాడు. సరే, ఈ పరిణామం జరుగుతూ ఉంది. సద్గురువు కొంతకాలం బోధించాడు. తర్వాత ఏమవుతాడంటే మౌనానికి వెళతాడు. ఎందుకంటే బోధించేది మొత్తం మాయే.
bhagavantudu నిరాకారుడు, ఆకారం లేదు. నిరంజనుడు, కంటికి కనిపించడు. నిర్గుణుడు, ఏ గుణాలు ఉండవు. సర్వవ్యాపితుడు, అంతటా వ్యాపించి ఉంటాడు. విశ్వవ్యాపితుడు, విశ్వం మొత్తం వ్యాపించి ఉండి విశ్వానికి ఆధారమవుతాడు. కాబట్టి అతన్ని మన దేవుడు అనొచ్చు. దేవుడే సద్గురు అవుతాడు. సద్గురువు ముందు, తర్వాత దేవుడు. సద్గురువు జ్ఞానాన్ని బోధిస్తూ ఉంటాడు. కానీ దేవుడు మాత్రం ఆత్మస్థితి నుండి కార్యక్రమాల్లో పాల్గొంటాడు. అటువంటి సద్గురువు తర్వాత అవధూత అవుతాడు. అవధూతను గురించి మీరు వినుంటారు, నేను మరలా చెప్తున్నాను. అవధూత అంటే ఆత్మస్థితికి చేరి అనంతమైనటువంటి స్థితిని అనుభవిస్తూ ఆనందంలో ఓలలాడే వ్యక్తి అవధూత అంటే. వాళ్ళు ఎండకెండుతారు, ఎండకెండుతారు, వర్షంలో తడుస్తారు, చల్లో వణుకుతూ ఉంటారు. కానీ వాళ్ళకు శారీరక స్పృహ ఉండదు, బట్టలు ధరించాలి అనే భావన కూడా ఉండదు. వాళ్ళు తమ సహజ స్థితిలో తాము జీవిస్తూ ఉంటారు. అలా జీవించినటువంటి వ్యక్తులు ఇద్దరున్నారు. ఒకరు రమణ మహర్షి, మరొకరు షిరిడి సాయిబాబా. ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళిద్దరే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు. అంటే సద్గురుల యొక్క తర్వాత స్థితి ఏమిటంటే అవధూత స్థితి. మరి అవధూత స్థితిలో ఉండి సమాజానికి ఎటువంటి సేవలు అందించకపోతే ఎట్లా? మౌనంగా ఉంటే ఎట్లా? అందుకని కొంతమంది ఆ స్థితి నుండి మాట్లాడుతూ ఆదర్శ ప్రపంచ నిర్మాణం కోసం తమ వంతు కృషి చేస్తూ ఉంటారు. వాళ్లే దేవుడంటే. లేదా మరొక మాటలో చెప్పాలంటే వాళ్లే ఋషి పొంగవులంటే. ఋషి అంటే పరిపూర్ణుడు, త్రికాలగ్నుడు, సర్వజ్ఞుడు, సత్యదర్శకుడు. జాగ్రత్తగానండి. పరిపూర్ణుడు, ఆయనకు అన్నీ తెలుసు, తెలియదంటూ ఏమి లేదు. అన్నీ తెలిసినటువంటి వ్యక్తి పూర్ణస్థితిలో ఉంటాడు, అతడే పరిపూర్ణుడు. త్రికాలగ్నులు, గతాన్ని గురించి తెలుసు, వర్తమానాన్ని గురించి తెలుసు, భవిష్యత్తులో జరగబోయేది కూడా తెలుసు.
అటువంటి వ్యక్తుల్ని త్రికాలగ్నులు అంటారు. సర్వజ్ఞులు, వాళ్ళకి అంతా తెలిసి ఉంటుంది, ఇక తెలుసుకోవాల్సిందంటే ఏమి లేదు, అంతరంగం నిండు కొండలా ఉంటుంది. సర్వజ్ఞుడు, సత్యదర్శకుడు అంటే ఏమిటి? ఈ చరాచర జగత్తు మొత్తం కూడా ఏకత్వం నుండి ఆవిర్భవించింది, మరలా తిరిగి ఆ ఏకత్వంలోనే కలిసిపోతుంది. సత్యం అంటే మారనిది, మార్పులకు గురి కానిది, సనాతనమైనది, నిరంతరం కొనసాగుతూ ఉంటుంది, ఎటువంటి మార్పులు చెందదు, అదే సత్యం. సనాతనమైనది, నిశ్చలమైనది, మార్పులు చెందనిది, మారనిది, నిరంతరం కొనసాగేది ఏముంటుంది? అదే bhagavantudu, పరమాత్మ, పరబ్రహ్మం, శుద్ధ చైతన్యం వగైరా వగైరా. ఋషులు ప్రకృతికి అనుగుణంగా జీవిస్తారు, ప్రకృతిలో సంచరిస్తూ ఉంటారు, ప్రకృతి లభించేటటువంటి పదార్థాన్ని తింటూ ఉంటారు, ప్రకృతికి అనుగుణంగానే ఆలోచిస్తూ ఉంటారు, ప్రకృతిని రక్షిస్తూ ఉంటారు, ప్రకృతిని కాపాడుతూ ఉంటారు. ఒకసారి జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఋషులు పరిపూర్ణులు, త్రికాలగ్నులు, సర్వజ్ఞులు, సత్యదర్శకులు. సత్యం అంటే bhagavantudu, bhagavantudu అంటే సత్యం. అటువంటి సత్యాన్ని గురించి శాస్త్రయుక్తంగా తెలుసుకుంటే ఆ వ్యక్తులకి బ్రహ్మజ్ఞానం సునాయాసంగా అబ్బుతుంది. తెలుసుకున్నది సునాయాసంగా అనుభవంలోకి వస్తుంది. తెలుసుకున్నది అనుభవంలోకి వచ్చింది అనుకోండి, అదే సత్యదర్శనం అంటే. ఎవరికైతే సత్యదర్శనం అవుతుందో వాళ్ళకి మాయ తొలగిపోతుంది. సత్యదర్శనం అయితే మాయ తొలగిపోతుంది. మాయ తొలగిపోయింది అనుకోండి, అతను సాక్షాత్తు bhagavantudu అవుతాడు కదా. ఇక్కడ మాయ తొలగిపోవటం అనే మాట కంటే కూడా మాయను కూడా భగవంతుడిగా భావిస్తే ఎలా ఉంటుంది? సత్యం నుండి మాయ వస్తుంది, ఆ మాయ మరలా తిరిగి సత్యంలో కలిసిపోతుంది. సత్యం నుండి వచ్చి మరలా తిరిగి సత్యంలో కలిసిపోతున్నటువంటి మాయను కూడా భగవంతుడిగా భావించగలిగితే అది ఏకత్వం అవుతుంది కదా. ప్రాథమికంగా మాయను సత్యాన్ని వేరు చేస్తాం, కానీ ఉన్నత స్థాయికి వెడితే రెండు కూడా కలిసిపోతాయి, ఒకటే అవుతాయి. కాబట్టి ఋషులు పరిపూర్ణులు, త్రికాలగ్నులు, సర్వజ్ఞులు, సత్యదర్శకులు. వాళ్ళు మనసులో ఏది సంకల్పిస్తే జరిగిపోతుంది. సృష్టికి ప్రతి సృష్టిని చేయగలుగుతారు. అద్భుతాలను ప్రదర్శించగలుగుతారు. ప్రకృతిని కూడా శాసించగలుగుతారు. పంచభూతాలను తమ ఆధీనంలోకి తీసుకుంటారు. అంతరంగంలో సంకల్పించింది ఏదైనా సునాయాసంగా కార్యరూపం దాలుస్తుంది. అటువంటి ఋషులు ప్రకృతిలో ఉంటారు తప్ప ప్రపంచంలో ఉండరు. కానీ అప్పుడప్పుడు రాజ్యంలోకి వచ్చి రాజులకు సలహాలు ఇస్తూ ఉంటారు. రాజులు కూడా విపత్కర పరిస్థితులు ఏర్పడినప్పుడు వాళ్ళని ఆహ్వానించి, సత్కరించి, గౌరవించి, పూజించి, ఆరాధించి వాళ్ళ ఆశీస్సులు పొంది తమ సమస్యకు పరిష్కారాన్ని అర్థిస్తారు. ఇప్పుడు చెప్పండి, ఋషి అంటే ఎవరు? ఋషి అంటే పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్. వాళ్ళ నోటి నుంచి వచ్చే ప్రతి మాట వేదమే. వాళ్ళు కనిపించేటటువంటి స్థూల జగత్తును నడిపించేటటువంటి పరమాత్మను కళ్ళు మూసుకొని ఆత్మ దృష్టి ద్వారా పవిత్రమైనటువంటి శబ్దాల ద్వారా అభివర్ణిస్తారు. ఎలా అభివర్ణిస్తారు? కనిపించేది మొత్తం కూడా భగవంతుని మయమే అనేటటువంటి భావంతో అభివర్ణిస్తారు. వాళ్ళ ఋషి పుంగవులు. ఒక మాట చెప్తాను, వాళ్ళు మంత్రద్రష్టలు. వాళ్ళు ఒక పవిత్రమైనటువంటి శబ్దాన్ని ఉచ్చరిస్తే ఆ శబ్దం నుండి రూపం తయారవుతుంది. అందుకే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఎవరి ద్వారా వచ్చారు? వేదవ్యాసుల ద్వారా వచ్చారు. దత్తాత్రేయులు వారు ఎక్కడి నుంచి వచ్చారు? వేదవ్యాసుల వారి యొక్క సృష్టి, ఆయన మంత్రద్రష్ట. అటువంటి వ్యక్తులు మానవులలో భక్తి ప్రపత్తులు కలజేయటం కోసం కృత్రిమైనటువంటి కొన్ని రూపాలను సృష్టించారు. వాళ్ళు మామూలు వ్యక్తులు కాదు. ఇంకొక విషయం చెప్తున్నాను, వారు ఇచ్ఛామరణం పొందుతారు. అనాయాస, సునాయాస, సంపూర్ణ స్వేచ్ఛ ఇచ్ఛామరణం పొందుతారు. ఇచ్ఛామరణం పొందితే మళ్ళా ఇచ్ఛా జన్మను తీసుకోగలుగుతారు. సమాజానికి సేవ చేయాలనుంది, లోక కళ్యాణం కోసం సమాజాన్ని మంచి మార్గం వైపుకు మళ్లించడం కోసం ప్రయత్నం చేయాలని ఉంటే వాళ్ళు ఇచ్చా జననం పొందుతారు.
అటువంటి వ్యక్తులు ఎవరంటే అవతార పురుషులు. కాబట్టి అవతార పురుషులు ఋషుల కన్నా ఉన్నతంగా ఉంటారు. ఒకసారి చూడండి, sadguruvu, అవధూత, ఋషి, అవతార పురుషులు. కానీ వీళ్ళందరూ కూడా భగవంతుడికి లోబడి ఉంటారు. వీళ్ళకి రూపాలున్నాయి, ఆకారాలున్నాయి, గుణాలు ఉన్నాయి, పుట్టుక ఉంది, మరణం ఉంది, ప్రచారం చేస్తూ ఉంటారు. లోకహితం కోరి అద్భుతమైన కార్యక్రమాలు జరుపుతూ ఉంటారు, యజ్ఞయాగాదులు జరుపుతూ ఉంటారు. కానీ వీళ్ళంతా ఎవరు? భగవంతుడికి లోబడి ఉంటారు. భగవంతుడికి లోబడి ఉన్నప్పటికీ భగవంతుడి స్థితి నుండి జీవిస్తూ ఉంటారు. భగవంతుడికి లోబడి ఉన్నప్పటికీ భగవంతుడి స్థితి నుండి జీవిస్తూ ఉంటారు. భగవంతుడిది ఏ స్థితి? ఆత్మస్థితి. కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోండి. గుణాలు మొత్తం కరిగిపోయాయి అనుకోండి, గుణరహిత స్థితి. సృష్టిలోనే సృష్టికర్తను చూడగలిగితే అది ఆత్మస్థితి. ఆత్మ అనాత్మ రెండు వేరు కాదు, ఒకటే అనేటటువంటి భావన కలిగితే అతనికి పరిపూర్ణ స్థితి, పూర్ణ స్థితి, పరబ్రహ్మ స్థితి ఏర్పడ్డట్లే కదా. కాబట్టి ఆ స్థితికి చేరిన తర్వాత వాళ్ళ జీవితం సంపూర్ణ స్వేచ్ఛ నుండి కొనసాగుతుంది. వాళ్ళు లోకోద్ధరణ కోసం కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఆ కార్యక్రమాలు సునాయాసంగా నెరవేరుతాయి. కొంతకాలం కార్యక్రమాలు చేశారు, ఇక శరీరం శుష్కించిపోయింది, తర్వాత ప్రశాంతంగా విశ్వంలో కలిసిపోతారు. ఇక మీ ప్రశ్న వినండి ఒకసారి. గురువు భగవంతుడవుతాడా? దేవుడు భగవంతుడవుతాడా? మరొకసారి చెప్తున్నాను, ముందు sadguruvu, తర్వాత దేవుడు, తర్వాత భగవంతుడు. దేవుడు sadguruvu భగవంతుడికి లోబడి ఉంటారు. ఏ గురువైనా, ఏ దేవుడైనా, ఏ ఋషి అయినా, ఏ అవధూతైనా అంతిమంగా తప్పనిసరిగా భగవంతుడిలో ఐక్యం చెందవలసిందే. అయితే వీళ్ళు సంపూర్ణ స్వేచ్ఛ నుండి భగవంతుడు ఐక్యం చెందుతారు కాబట్టి వాళ్ళు అసాధారణమైనటువంటి వ్యక్తులు. అటువంటి వ్యక్తులు సిద్ధులను ప్రదర్శిస్తారు, చనిపోయినటువంటి వ్యక్తులను బ్రతికించగలుగుతారు, అద్భుతాలను చూపించగలుగుతారు, చమత్కారాలను చూపించగలుగుతారు, కోట్లాది మందిని సమ్మోహితం చేయగలుగుతారు. వాళ్ళు ఎక్కడ అడుగు పెడితే అది శక్తి స్థావరం అవుతుంది. మీరు అవధూతలను కూడా తీసుకోండి, వాళ్ళు బోధించరు, మైకు పట్టుకోరు, ఎవరికి ఎటువంటి సందేశాలు ఇవ్వరు, శారీరక స్పృహ ఉండదు. మట్టిని, మలాన్ని, మల్లెపువ్వును, శవాన్ని ఒకే రకంగా చూస్తారు. అటువంటి మహానుభావులు ఆధ్యాత్మిక రత్నాలు. అటువంటి ఆధ్యాత్మిక రత్నాలు వెలిసినటువంటి పవిత్రమైన గడ్డ మన భారతదేశం. ఆ భారతదేశంలో ఆధ్యాత్మిక జీవన విధానం ద్వారా ఇటువంటి వ్యక్తులు పూర్ణస్థితికి చేరగలిగారు. జీవితాన్ని సద్వినియోగపరుచుకోగలుగుతారు. వాళ్ళకి అనాయాస, సునాయాస, ఇచ్ఛ, స్వేచ్ఛ మరణం ఉంటుంది. వాళ్ళకి సమస్యలు ఉండవు, మానసిక ఒత్తిడి ఉండదు, శరీరం జబ్బులకు గురయ్యే ప్రసక్తి లేదు. పర్ఫెక్ట్గా ఉంటారు. They are perfect human beings. వాళ్ళు ఏదనుకుంటే జరిగిపోద్ది అంతే. అది ఒక అసాధారణమైనటువంటి స్థితి. ఆ స్థితికి చేరినటువంటి వ్యక్తులు మామూలు వ్యక్తుల కంటే మహోన్నతంగా ఉంటారు. అటువంటి వ్యక్తులు భారతదేశంలో ఉన్నారు కాబట్టే భారతదేశానికి విలువ పెరిగింది. నా అంచనా ప్రకారం పది సంవత్సరాల తర్వాత భారతదేశపు ఆధ్యాత్మిక విధానం ప్రపంచవ్యాప్తమవుతుంది. ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశపు ఆధ్యాత్మిక విధానం కోసం పరిగెత్తుకుంటూ వచ్చే రోజులు రాబోతున్నాయి. మనం కృతయుగం అన్నాం, త్రేతాయుగం అన్నాం, ద్వాపరయుగం అన్నాం, కలియుగం అన్నాం. నెక్స్ట్ సత్యయుగం రాబోతుంది. అందుకు నాయకత్వం వహించేది భారతదేశమే. కాబట్టి మనం అందరం కూడా ఆధ్యాత్మిక మార్గంలో పరిణతి చెంది అవధూతల స్థితి నుండి ఋషితత్వానికి చేరి లోక కళ్యాణం కోసం విశిష్టమైనటువంటి ఆధ్యాత్మిక సేవలను అందించి ఆదర్శ ప్రపంచ నిర్మాణంలో పాల్గొంటే మన జన్మ ధన్యమవుతుంది. అటువంటి కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.